రంగంలోకి ప్రాదేశిక సైన్యం. అవసరమైతే పిలిపించాలన్న కేంద్రం. ఆర్మీ చీఫ్కు మరిన్ని అధికారాల అప్పగింత. టెరిటోరియల్ ఆర్మీలో 50,000 సిబ్బంది. వీరిలో క్రీడాకారులు, రాజకీయ నేతలు. గతంలో పలు యుద్ధాల్లో ఆర్మీకి సహకారం. ప్రాదేశిక సైన్యంతో క్రికెటర్ ధోని ఫైల్. సింధు జలాలపై మేమేం చేయలేం, మాది సహాయక పాత్రే: ప్రపంచ బ్యాంక్. పాక్కు మరోసారి గట్టి ఎదురుదెబ్బ. పాక్ ప్రధాని పిరికి పంద. మోదీ పేరు పలికేందుకే షెహబాజ్ వణుకుతున్నారు. సింహాల సైన్యాన్ని నక్క నడిపిస్తే యుద్ధంలో ఓటమే. ప్రధానికే ధైర్యం లేనప్పుడు సైనికులు ఎలా పోరాడతారు? పాక్ విపక్ష ఎంపీ షాహిద్ ధ్వజం. భారత డ్రోన్ దాడులపై ఆ దేశ జాతీయ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీసిన ప్రతిపక్ష సభ్యులు. ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్లో మోడీ పేరు పలకాలన్నా, ఇండియా మీద యుద్ధం చేయాలన్నా భయమే. ఇండియాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో మిగతా ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటికీ కూడా అర్థమవుతుంది. అబ్బో, ఇండియా తలుచుకుంటే ఎలా ఉంటుంది అసలు. ఇంకా అసలు ఒకేసారి లేపేస్తే బాగానే ఉంటుంది. కానీ ఇక మన ఇండియా అంటేనే శాంతియుతంగా పోయేది కాబట్టి ఇప్పటికైనా మారతారేమో అనే ఆలోచనతోటి మనోళ్ళు యుద్ధాలతో మొదలుపెట్టారు. లేకపోతే ఒక అనుభవం వేస్తే మొత్తం పోతారు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ మ్యాపే ఉండదు.